అందరికీ నమస్కారం. BVM Andhrapradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ప్రపంచం మొత్తం వినిపిస్తున్న పేరు సునీత విలియమ్స్. అసలు ఈ సునీత విలియమ్స్ ఎవరు, ఏం చేశారు, ఎందుకు ఆ పేరు పదే పదే వినపడతా ఉంది అంటే దాని గురించి ఈరోజు మీకు ముందుకు ఒక టాపిక్ తీసుకొచ్చినాం మేము. ఏదైతే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్ ఉందో అక్కడ జరిగేటువంటి కొన్ని కార్యక్రమాల దృష్ట్యా ఇక్కడ నుంచి అనేక అనేక స్పేస్ డ్రాగన్స్, స్పేస్ క్రాఫ్ట్ పంపిస్తుంటారు. సో దాంట్లో భాగంగానే అక్కడ ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఏ విధంగా వర్క్ చేస్తుంది, అక్కడ ఏ విధంగా వర్క్ చేయబోతుంది అని తెలుసుకోవడానికి సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ని ఇక్కడ నుంచి నాసా పంపించడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నా ఏం చేయాలనుకున్నారు, ఏం చేశారు, ఎలా వచ్చారు అనే విషయం గురించి మనము తెలుసుకున్నాం. ఇప్పుడు అక్కడ స్పేస్ స్టేషన్ సంబంధించి ఇక్కడ నుంచి ఏదైతే డ్రాగన్స్ అక్కడికి వెళ్తాయో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్పేస్ స్టేషన్లో ఆ డ్రాగన్స్ అసెంబుల్ అయ్యి అక్కడ ఉంటాయన్నమాట. వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎనిమిది రోజులు అక్కడికి వెళ్ళేసి ఐఎస్ఎస్ని పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేసి మళ్ళంకా వచ్చేయాల్సిన అవసరం ఉండేది. మరి ఎనిమిది రోజులు రావాల్సిన వీళ్ళు దాదాపుగా ఎనిమిది నెలలు అక్కడే ఉండ అక్కడ ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ తొమ్మిది నెలలకు సంబంధించి ఎందుకు వచ్చిందంటే వీళ్ళు అక్కడికి వెళ్ళేటువంటి ఏదైతే స్పేస్ డ్రాగన్ ఉందో అది పూర్తి స్థాయిలో అక్కడ రిపేర్ రావడం జరిగింది. మరి రిపేర్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి వీళ్ళు ఎలా వచ్చారు అంటే ఆ రిపేర్ అయిపోయిన తర్వాత వెంటనే పంపించేసి ఇంకా వేరే డ్రాగన్ వేరే డ్రాగన్ సెట్ చేసి తీసుకొని రావచ్చు కదా అంటే అలాగ జరిగేదానికి కాదు. ఎందుకంటే ఈ నాసాకు సంబంధించి ఒక షెడ్యూల్డ్ పీరియడ్ అనేది ఉంటుంది అనమాట. అంటే మార్చ్ టు సెప్టెంబర్ ఈ షెడ్యూల్డ్ పీరియడ్ సంబంధించి ఏదైతే ఇక్కడ నుంచి వెళ్తాయో ఈ పీరియడ్ అయిపోయిన తర్వాతనే ఇంకో దాన్ని పంపించేదానికి ఆస్కారం ఉంటుంది. అంటే వీళ్ళు తొమ్మిది నెలల కాలం పాటు అక్కడ ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది అంటే వీళ్ళు వెళ్ళినటువంటి అక్కడ స్పేస్ డ్రాగన్ వచ్చేసి పూర్తి స్థాయిలో రిపేర్ అయిపోయింది. ఇంకా రిపేర్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి రావడానికి అయితే కుదరదు. మరి రిపేర్ అయిపోయిన దాన్ని తీసేసి దాన్ని రిపేర్ చేసుకోవడానికి సెటప్ అంతా చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు వీళ్ళు దేంతో అయితే వెళ్ళారో దాన్ని అయితే కిందకి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత షెడ్యూల్డ్ ప్రకారం వాళ్ళు నెక్స్ట్ తయారు చేసినటువంటి డ్రాగన్ పంపించి వీళ్ళు కింద తీసుకొచ్చారు. మరి తీసుకొచ్చిన తర్వాత వీరు అక్కడ ఎటువంటి పరిణామాలు ఎదుర్కొన్నారు, అసలు ఈ నాసా అంటే ఏంటి, ఈ ఐఎస్ఎస్ఐ అంటే ఏంటి, ఈ డ్రాగన్ అంటే ఏంటి, ఇవి ఏ విధంగా పనిచేస్తాయని చెప్పేసి ఒకసారి మనం చూస్తాం.
ఓకే, ఇది మనం చూసుకున్నట్లయితే సముద్రంలో సేఫ్గా ల్యాండ్ అయినటువంటి వాళ్ళ డ్రాగన్ ఇది. సో ఇది చూసి చూడడానికి ఒక హాలీవుడ్ సినిమా లెవెల్లో ఉన్నా కూడా దీనికోసం ఎంతమంది కష్టపడ్డారు, ఏం చేసినారు అనే దానిపైన మనం తెలుసుకోవచ్చు. ఈ దీనికి పూర్తి స్థాయిలో వాళ్ళైతే ఏదైతే మార్చి పంతొమ్మిదిన వాళ్ళు సేఫ్గా ల్యాండ్ అవుతారు అని చెప్పారో దాన్ని నాసా దాదాపుగా రెండు గంటల పాటు లైవ్ టెలికాస్ట్ చేసిన దాన్ని లైవ్ టెలికాస్ట్ చేసి అందరూ అందరి ముందుకి చూపించడం జరిగింది. మరి అంత సేఫ్గా వచ్చిన తర్వాత వాళ్ళని పూర్తి స్థాయిలో ఈ తొమ్మిది నెలలు ఆరోగ్యంగా ఉన్నారా లేదా, అక్కడ ఏం చేశారు, వాళ్ళ పరిస్థితి ఏంటి తెలుసుకోవడానికి వెంటనే స్పందించారు. వాళ్ళు మొదటగా జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున అక్కడ వెళ్ళడం జరిగింది స్పేస్ స్టేషన్కి. ఎందుకంటే అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి అని పూర్తి స్థాయిలో తెలుసుకోవాలని చెప్పి పంపించడం జరిగింది. సో వీళ్ళిద్దరిని ఎందుకు పంపించినారంటే వీళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది అక్కడ ఆ స్టేషన్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడు దాకా అక్కడ వెళ్ళి వచ్చారు. వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ జరిగే పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకోవాలని ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ అయితే పంపించాలని చెప్పేసి వీళ్ళిద్దరిని పంపించడం జరిగింది. మరి అసలు ఈ ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అంటే ఏంటి, అది ఏ విధంగా పనిచేస్తుంది అంటే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ఈ భూమికి సంబంధించి జరిగే పరిణామాల దృష్ట్యా ఈ భూమికి సంబంధించి ఈ పరిణామాలని అనుగుణంగా చేయడానికి ఇక్కడ ఇక్కడ కావాల్సినటువంటి ఏదైతే శాటిలైట్ అప్రూవల్ ఇక్కడ ఉంటాయో అక్కడ పంపించడానికి కోసం అని చెప్పేసి ఐఎస్ఎస్ అయితే వాడుతుంటారు వీళ్ళు. ఇది ఐఎస్ఎస్ దాదాపుగా భూమికి నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరం పైన ఉంటుంది. ఉండిన తర్వాత ఇది భూమిని తిరుగు తిరగడానికి, భూమిని చుట్టుకొని రావడానికి తొ దాదాపుగా తొంభై నిమిషాలు అయితే టైం పడుతుంది. అంటే తొంభై నిమిషాలు టైం పట్టిన తర్వాత రోజుకి ఎన్నిసార్లు చుట్టుకొస్తుందంటే పదహారు సార్లు అయితే చుట్టుకుని అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకి రోజువారీగా మనలాగా సాయంత్రం మార్నింగ్ లాగా వాళ్ళకి సన్సెట్ ఉండదన్నమాట. వాళ్ళు భూమిని చుట్టుకొని వస్తారు కాబట్టి రోజుకి రోజువారీగా వాళ్ళకి దాదాపుగా పదహారు నుంచి పదిహేడు సార్లు అయితే వాళ్ళకి సన్సెట్ సన్సెట్ వస్తుంది అనమాట. వాళ్ళకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో అక్కడ పనిచేసే వాళ్ళు ఏదైతే ఉంటారో భూమి పరిమాణానికి సంబంధించి కూడా మొత్తం చూసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే మనం వాడే శాటిలైట్ కూడా అక్కడి నుంచి అక్కడి నుంచి వస్తుంది కాబట్టి కమ్యూనికేషన్ అయితే భూమికి సంబంధించి వాళ్ళకైతే ఉంటుంది. ఈ కమ్యూనికేషన్ ఏదైతే ఉంటుందో ఈ కమ్యూనికేషన్ ప్రకారం అక్కడ ఉన్న వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళందరినీ కూడా ఆర్ట్నర్స్ అంటారు. మనం ఏ విధంగా అయితే భూమి పైన ఉంటామో, మనం ఏ విధంగా అయితే ఇక్కడ ఉంటా ఇక్కడ వర్క్ చేసుకోగలుగుతామో అక్కడ అట్లా చేయడానికైతే ఉండదు. కాకపోతే బాగా అర్హత కలిగిన వారికి, ఎక్స్పీరియన్స్ ఉన్నవారిని మాత్రమే అక్కడికి పంపిస్తారు. పంపించిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచినే మొత్తం మానిటైజ్ చేస్తారు. ఏదైతే శాటిలైట్ ఉంటుందో ఈ శాటిలైట్ సంబంధించి పూర్తి పూర్తి స్థాయిలో వాళ్ళు మానిటైజ్ చేసుకుంటా అక్కడ వర్క్ చేయడం అయితే జరుగుతుంది.
ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్. ఏదైతే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఉందో America, Russia, Europe, Japan, Canada ఈ ఐదు దేశాలకు సంబంధించి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఐదు దేశాలు చేసిన తర్వాత మిగిలిన దేశాలు కూడా దీన్ని ఉపయోగిస్తున్నాయంటే లేదు. పూర్తి అర్హత అమెరికా, రష్యా, యూరప్, జపాన్, కెనడాకి మాత్రమే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అయితే వాడడం జరుగుతుంది. మరి అట్లా డెవలప్మెంట్ అవుతున్నటువంటి దేశాల దృష్ట్యా చూసుకున్నట్లయితే మన భారతదేశం ఎంత వెనకబడిందో మనం చూసుకోవచ్చు. భారతదేశానికి సంబంధించి ఇప్పటిదాకా మనకి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో మనకి అర్హత కూడా లేదు. మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించి పూర్తి సహకారం లేదు. అంటే డెవలప్మెంట్లో భారతదేశం ఎంత వెనకబడిందో మనం తెలుసుకోవచ్చు. పూర్తిగా America, Russia, Europe, Japan, Canada వచ్చేసి ఇక్కడ దీనికి పూర్తి స్థాయిలో ఒక రెస్పాన్సిబిలిటీగా ఇది చేయడం జరిగింది. మరి ఇంత ఇలా ఉన్నప్పుడు ఇది చూడండి, ఆ ఐదు దేశాలు అయితే అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అయితే ఏర్పాటు చేశాయి. చేసిన తర్వాత వాటిని పూర్తిగా యూజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాయి. మరి టెక్నాలజీ పరంగా చూసుకున్నట్లయితే చైనా అన్ని విధాలా ముందుంటుంది కదా అంటే ఎస్, చైనా అన్ని విధాలా ముందుంటుంది. కనుకే వాళ్ళతో సంబంధం లేకున్నా, ఆ స్పేస్ స్టేషన్లో సంబంధం లేకున్నా చైన్గా చైనా వచ్చేసి ఓన్గా రెండు వేల ఇరవై ఒకటిలో టయాంగో అనే స్పేస్ స్టేషన్ని వాళ్ళు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నారు చైనా వాళ్ళు. అంటే మీకు వాళ్ళతో సంబంధం లేకుండా, వాళ్ళ పరిధిలో లేకుండా, వాళ్ళతో కాకుండా కొత్తగా క్రియేట్ చేసి అక్కడ స్పేస్ స్టేషన్ అయితే ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనం చూసుకోవచ్చు ప్రపంచ దేశాలు ఈరోజు ఏ విధంగా ముందుకెళ్తున్నాయి, ఏం సాధిస్తున్నాయి, ఎలా ఉన్నాయంటే డైరెక్ట్గా స్పేస్లోనే స్టేషన్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. మరి అన్ని దేశాలకి ధీటుగా చైనా సొంతంగా అయితే ఏర్పాటు చేసింది. మరి భారతదేశ పరిస్థితి ఏమి? భారతదేశం ఎన్నో ఉపగ్రహాలను అయితే పైకి పంపించింది, కానీ వాటి వల్ల ఉపయోగం ఏమి? అసలు ఏం చేస్తా ఉంది? ఇన్ని కోట్ల రూపాయలకి సంబంధించి చంద్రయాన్ త్రీ కావచ్చు, అన్నీ కావచ్చు పంపించినటువంటి భారతదేశానికి ఒక స్పేస్ స్టేషన్లో స్పేస్ లేకపోతే మరి ఏం చేస్తారు? అంటే మనలో కులాలు, మతాలు, రాజకీయాలు ఇవి చూస్తారే తప్ప దీనికి సంబంధించి అయితే పూర్తి స్థాయిలో చేయరు. మరి మన భారతదేశానికి సంబంధించి స్పేస్ స్టేషన్లో ఎస్ స్పేస్ స్టేషన్కి సంబంధించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు.
ట్వంటీ
రెండు వేల ముప్పై ఐదు నుంచి నలభై లోపు ఖచ్చితంగా మేము కూడా అక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి ఆయన మాట్లాడిన వినండి ఏం చెప్పారు.
थर्टी फाइव तक अंतरिक्ष में भारत का अपना स्पेस स्टेशन होगा, जो हमें स्पेस के अज्ञात विस्तार को जानने में मदद करेगा।
ఐఎస్ఎస్ లో ఎప్పుడు ఆస్ట్రోనాట్స్ వర్క్ చేస్తూ
ఐఎస్ఎస్లో ఇప్పుడు ఆస్ట్రోనాట్ అయితే వర్క్ చేస్తూనే ఉంటారు. అక్కడ వర్క్ అయితే ఆపే ప్రసక్తి లేదు. ఎందుకంటే అది స్టెబిలిటీ లేకుండా ఉంటుంది కాబట్టి ఆ స్టేషన్కి సంబంధించి భూమిని చుట్టుకొని వస్తూ ఉంటుంది కాబట్టి అక్కడ ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటారు. వర్క్ చేస్తూ ఈ భూమికి సంబంధించి కమ్యూనికేట్ చేస్తూనే ఉంటారు. మరి ఇంత కమ్యూనికేట్ చేస్తూ ఉన్నప్పుడు మన భారతదేశ పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూసుకోవచ్చు. అంటే ఇంత టెక్నాలజీ పెట్టుకొని ఇంత టెక్నాలజీని ఉపయోగించుకోకుండా భారతదేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికీ రాజకీయాలు, కులాలు, మతాలు, దౌర్జన్యాలు ఇవి చేసుకుంటున్నామే తప్ప మనము ప్రపంచ దేశాలకు ధీటుగా వెళ్ళాలనే ఆలోచనలు అయితే మనం లేమని చెప్పి పూర్తిగా ఈ వీడియో ద్వారా అర్థమైంది. మరి సునీత విలియమ్స్ సంబంధించి భారతదేశ మహిళ కదా అంటే కాదు. ఎందుకంటే భారతదేశానికి సంబంధించి పౌరసత్వం కలిగిన ఒక వ్యక్తి అమెరికాకి వెళ్ళి పెళ్లి చేసుకుంటే అక్కడ వాళ్ళకి కలిగిన సంతానం వచ్చేసి సునీత విలియమ్స్. ఈమె వచ్చేసి పూర్తిగా అమెరికాకి సంబంధించి ఏదైతే అమెరికా వారసత్వం ఉందో దాన్ని తీసుకొని అక్కడ ఉన్నారు ఆమె. కాకపోతే మన భారతదేశానికి సంబంధించి వాళ్ళ నాన్న ఉన్నారు కాబట్టి అంత ఎంతో మనము చెప్పుకోవడానికి ఈరోజు ఉంది. అంటే మన భారతదేశంలో సాధించలేకుండా ఉండే కొన్ని కొన్ని విషయాల్ని అమెరికాకి వెళ్ళి కూడా సాధిస్తున్నారు. అంటే టెక్నాలజీ పరంగా భారతదేశానికి సంబంధించి మనం ఎంత వెనకబడి ఉన్నామో దీనివల్ల తెలుసుకోవచ్చు మనం. ఇప్పుడు కూడా రెండు వేల ముప్పై ఐదు కానీ నలభై కానీ అక్కడ స్పేస్ స్టేషన్లో భారత్తో ఏర్పాటు చేస్తుందని చెప్పి మోడీ గారు చెప్తున్నారు. మరి ఇప్పుడు దాకా ఎందుకు చేయలేకపోయినారు? మరి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చంద్రయాన్ త్రీ కానీ చంద్రయాన్ టూ కానీ పంపించినప్పుడు వాటి వల్ల ఉపయోగం ఏమి? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. భారతదేశానికి సంబంధించి పూర్తిగా మనం ఎంత వెనకబడి ఉన్నామో ఈ ఒక్క వీడియో ద్వారా మనము తెలుసుకోవడానికి ఎంతైనా ఆస్కారం ఉంది.
ఉండాల్సిందే. ఈ దేశాలకు సంబంధించిన ఆస్ట్రోనాట్స్ అక్కడ ఉంటారు.
ఓకే, చూస్తే అంటే ప్రపంచ దేశాలు మొత్తం ఈ ప్రపంచాన్ని శాసించే విధంగా ముందుకెళ్తున్నాయి. అందులో భాగంగానే చూసుకున్నట్లే మొదటగా అమెరికా కూడా ఒక స్టెప్ తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ నాసాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే అక్కడ స్పేస్ స్టేషన్ ఉందో ఆ స్టేషన్కి సంబంధించి అమెరికానే మొదట మొదట మొదటగా అడుగు వేసింది. అడుగు వేసిన తర్వాత అమెరికా అయితే ఫస్ట్ ఎప్పుడైతే వేసిందో కొన్ని ఇంప్రూవ్మెంట్ అయ్యే దేశాలు కూడా రావడం జరిగింది. వారు సపోర్ట్ తీసుకొని అమెరికా ముందుకెళ్ళింది. మరి ఇంత సపోర్ట్ తీసుకునే అంత ఉన్నప్పుడు భారతదేశానికి సంబంధించి అమెరికా ఎందుకు సపోర్ట్ తీసుకోలేదంటే భారతదేశ ఆర్థిక అభివృద్ధి కావచ్చు, భారతదేశ విధి విధానాలు కావచ్చు అమెరికాకు నచ్చకపోవడంతో ఆ రోజు కూడా అమెరికా భారతదేశాన్ని తీసుకోలేదు. మరి ఆ రోజు భారతదేశాన్ని తీసుకొని అంటే ఈ రోజు అక్కడ స్పేస్ స్టేషన్లో మన భారతదేశం ఉంది అంటే మనకి ఎంత గర్వకారణం అయ్యేది. కాబట్టి సునీత విలియమ్స్ గారు అయితే మన భారతదేశానికి చెందిన వారు, మనకు చెందినటువంటి వారి కూతురు వెళ్ళిందనే ఒక ఆనందంతో మనం బాణాసంచా కాల్చుకొని ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశాం. మరి చేసినప్పుడు మన భారతదేశం నుంచి వెళ్ళేదానికి కూడా ఎవరు లేరా?
దానికోసం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సిన అవసరం మన ప్రభుత్వాలు కాదా? ఇప్పుడు చూసినా మనం చూస్తూనే ఉంటాం, పనికిరాని విషయాలపైన పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు మాట్లాడుకోవడమే తప్ప ప్రపంచ దేశాలకు ధీటుగా మనం ఏ విధంగా వెళ్ళాలని చెప్పేసి కూడా ఆచరణ కానీ ఆలోచన కానీ లేకుండా నడుచుకుంటున్నాయి ప్రభుత్వాలు. ఇంత గొప్ప గొప్పగా విజయాలు సాధిస్తున్నటువంటి ప్రపంచ దేశాలు చూసి మనం సిగ్గుపడాలి. మనం ఏ విధంగా ఉన్నాం, ఏ విధంగా ముందుకెళ్తున్నాం అని చెప్పేసి కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎవరిన కించపరచాలని చెప్పో, రాజకీయ పరంగా మాట్లాడాలని చెప్పో మేమైతే వీడియో చేయలేదు. ఎందుకంటే ఈ వీడియో చేస్తున్నప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. ప్రపంచ దేశాలు ఈ విధంగా ముందుకెళ్తుంటే భారతదేశం ఇంకా రాజకీయాలు, కులాలు, మతాల మీదే దృష్టి పెట్టి మనం ముందుకెళ్తా ఉంటే ఇంకా మన అభివృద్ధి ఎప్పుడు సాధిస్తాం? భారతదేశం ఎల్లప్పుడూ డెవలప్ అయ్యే అవుతూనే ఉంటుంది తప్ప డెవలప్ కాదా? ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరూ క్వశ్చన్ చేయాలి. ఎందుకంటే అభివృద్ధి అంటే పేపర్ల పైన చూపించడమో, లేకపోతే అసెంబ్లీలో చూపించడమో, పార్లమెంట్లో చూపించడమో, కోట్ల రూపాయలు పెట్టడమో కాదు. ప్రపంచ దేశాలకు ధీటుగా ప్రపంచ దేశాలకు ధీటుగా అభివృద్ధి పదంలో నడవడమే నిజమైన అభివృద్ధి. ఇక్కడ నుంచి ఎంతో మంది, వందలాది మంది, ఇక్కడ నుంచి కోట్ల మంది బయట వెళ్ళేసి బయట దేశాల్లో వాళ్ళ మేధోశక్తిని ఉపయోగించి డెవలప్మెంట్ అవుతున్నారు. మరి వాళ్ళకి పూర్తి సహకారాలు ఇక్కడ భారతదేశంలోనే అందిస్తే మనం ఎందుకు ఇక్కడ మనం వేరేగా పెట్టుకోవచ్చు? ఈరోజు చైనా వచ్చేసి ఈ దేశాల సంబంధం లేకుండా ఈరోజు చైనా వాళ్ళు ఓన్గా పెట్టినారు స్పేస్ స్టేషన్లో. మరి వాళ్ళు పెట్టినప్పుడు మనం ఎందుకు పెట్టకూడదు? ఎందుకంటే అది మనకు అవసరం లేదనుకుంటాం కాబట్టి. మనకు కావాల్సింది రాజకీయాలు, కులాలు, మతాలే కాబట్టి మన అభివృద్ధి ఇక్కడ ఇక్కడికే ఆగిపోయింది. ఏదైతే సునీత విలియమ్స్ గారు అక్కడికి వెళ్ళారో, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ స్పేస్ స్టేషన్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా ఉంది అని చూడడానికి ఎక్స్పీరియన్స్ పర్సన్స్ని పంపించడం జరిగింది. పంపించిన తర్వాత వాళ్ళు వెళ్ళేటువంటి ఆ డ్రాగన్ ఏదైతే ఉందో ఆ డ్రాగన్కి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ ప్రాబ్లం రావడంతో ప్రాబ్లం రావడంతో దాన్ని పూర్ పూర్తిగా రిపేర్ అయిపోవడంతో దాన్ని కిందకి తీసుకొచ్చేసి దాని ప్లేస్లో ఇంక వేరే దాన్ని పంపించి వాళ్ళు తీసుకురావాలనే ఉద్దేశంతో నాసా అయితే పూర్తిగా రెస్పాన్సిబుల్గా పనిచేసి వాళ్ళు తీసుకురావడం జరిగింది. మరి ఎనిమిది రోజుల్లో వెళ్ళిన వారు తొమ్మిది నెలల దాకా అక్కడ ఎందుకు వెయిట్ చేసినారంటే, ఫస్ట్లో చెప్పినట్లుగా వాళ్ళకంటూ ఒక పీరియడ్ ఉంటుంది అక్కడ. ఈ పీరియడ్ ఈ ఈ పీరియడ్లోనే ఇది చేయాలని వాళ్ళకు ఉంటుంది కాబట్టి అక్కడ డిస్మాండిల్ చేసిన తర్వాత అసెంబ్లీ చేయడానికి తొమ్మిది నెలలు టైం పడుతుందనే ఉద్దేశంతో అక్కడ పెట్టడం జరిగింది. మరి అక్కడ పెట్టిన తర్వాత వాళ్ళు వెళ్ళి అక్కడ ఎనిమిది రోజులు కావాల్సినటువంటి ఆహారం కావచ్చు తీసుకెళ్ళి ఉంటారు కదా, మళ్ళీ ఇంకా మిగిలింది అక్కడ ఎలా అంటే అక్కడ ఆల్రెడీ ఆటనాటు ఉంటారు కాబట్టి, అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళతో కలిసిపోయేసి వీళ్ళు కూడా తొమ్మిది నెలలు అయితే ట్రావెలింగ్ జరిగింది. మరి ఈ డ్రాగన్ వెళ్ళేటప్పుడు దీన్ని తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ డ్రాగన్ని రెడీ చేసినప్పుడు ఇద్దరికి మాత్రమే కెపాసిటీ ఉంటుంది తీసుకెళ్ళడానికి. మరి అక్కడికి వెళ్ళేది ఎలా అంటే వీరి కోసం అని చెప్పేసి ఏదైతే వీళ్ళిద్దరు వెళ్ళారో వీళ్ళిద్దరిని తీసుకురావాలని చెప్పేసి తయారు చేసిన డ్రాగన్లో ప్రత్యేకంగా ఎక్స్ట్రాగా ఇంకా రెండు సీట్లు ఏర్పాటు చేసి, అంటే ఎక్స్ట్రాగా రెండు సీట్లు ఏర్పాటు చేసి దానికోసం ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కూడా ఈ నాసా అనేది వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఇది పెద్ద గొప్ప విషయం. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనిషి అనుకుంటే ఏదైనా చేయొచ్చు, ఈ ప్రపంచాన్ని శాసించవచ్చు అని చెప్పేసి కూడా ఈరోజు నాసా అయితే అందరికీ రుజువు చేసింది. మరి ప్రపంచ దేశాల్లో ఇంత శక్తి ఉన్నటువంటి భారతదేశం ఎంత వెనకబడిందో మనం తెలుసుకోవచ్చు. ఈరోజు మనం ఏదో చంద్రయాన్ త్రీ పంపించినాం అని చెప్పి గర్వంగా ఫీల్ అయినాం. ఓకే, అది మంచిది, నేను కాదని చెప్పట్లేదు. మరి ఇంత చేస్తా ఉన్నప్పుడు ప్రపంచ దేశాలకు ధీటుగా మనం ఎందుకు చేయకూడదు? ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రపంచ దేశాలకి ధీటుగా మనం ఎందుకు చేయకూడదని చెప్పేసి ఆలోచించుకోవాలి. సో ఏదైనా కానీ వెళ్ళినటువంటి వీరిద్దరు కూడా క్షేమంగా అయితే మళ్ళా రావడం జరిగింది. అది చాలా ఆనందకరం. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఏదైనా ఒక వారం రోజులు మన ఇంటి నుంచి బయట వెళ్ళేసి రాకపోతే ఎంత టెన్షన్ పడతామో మనము. అట్లాంటిది ఎయిట్ డేస్లో వస్తామని చెప్పేసి వెళ్ళిపోయిన వారు తొమ్మిది నెలల తర్వాత వచ్చినారు. వచ్చినారంటే అప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత సఫర్ అయి ఉంటాయి, ఎంత భయపడి ఉంటారు. అయినా కూడా ధైర్యంగా వచ్చారు, ధైర్యంగా వెళ్ళారు. వారి వారి కోసం నాసా ఎంతో కష్టపడి ఈరోజు తీసుకురావడం జరిగింది. చాలా హ్యాపీ. కాకపోతే ఒకటి ఆలోచించుకోండి, మేము చేసే ప్రతి ఒక్క వీడియో కూడా అందరినీ అవేర్నెస్ చేయడానికి చేస్తాం. ఏదో క్వశ్చన్ చేయడానికి అంటే ప్రజల పక్షాన క్వశ్చన్ చేయడానికి చేస్తామే తప్ప ఎవరినో కించపరచాలని చెప్పో లేకపోతే రాజకీయ పరంగా ఎవరినో దూషించాలని చెప్పేసి మా ఉద్దేశం అయితే కాదు. అంతా పాజిటివ్గా ఆలోచించుకోండి. కాకపోతే ఇంకోటి ఏమంటే మేము చేసే ప్రతి ఒక్క వీడియోకి ఏదన్నా లోటుపాట్లు ఉన్నా మీరు కామెంట్ రూపంలో చెప్పినారంటే దాన్ని పూర్తి స్థాయిలో మార్చుకోవడానికి మేము ప్రయత్నిస్తూనే ఉంటాం. దయచేసి మాకు కావాల్సిందల్లా ఒకటే, మీ సపోర్ట్ మాకు చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మల్ని మీరు సపోర్ట్ చేస్తూనే ఉండండి. మేము ఎల్లప్పుడూ మీకు అన్ని విధాల సపోర్ట్గా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. Thank you. B V M Andhra Pradesh ఎల్లప్పుడూ మీకోసమే ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. Thank you.